Hi friends, all of you, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. Welcome back to Indu entertainment twenty seven channel అండి. ఇది వచ్చేసి మా పెద్ద పాప birthday సెలబ్రేషన్స్ అనమాట.
Today's your special day, it's time to celebrate. Another year of life, let's make it great. With friends and family all around, we'll dance and sing, make joyful sounds. May every moment bring you happiness and fun. May all your dreams come true one by one. Let's raise a toast to the years that have passed, and cheers to the future, may it be a blast. Happy birthday to you. Wishing all your dreams come true. May the laughter never end. Happy birthday, my dear friend. Oh yeah. I said.
So అలా మా పాప birthdayకి కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. యాక్చువల్గా మా పాప చాలా సింపుల్ అనమాట. భవ్య డ్రెస్ అవనివ్వండి, ఆమె చాలా సింపుల్గా చేసుకుంటుంది బర్త్డేస్ అనేది. ఎందుకంటే తనకి ఆర్భాటంగా హెవీ డ్రెస్సెస్ వేసుకొని అలా చేయడం అనేది చాలా తనకు నచ్చదు. సో అలా సింపుల్గా మా birthday భవ్యదైతే birthday అయిపోయింది. ఎవరు రాలేదండి, మా తోడుకోడలు వాళ్ళ బాబు, మేము మా తమ్ముడు వాళ్ళ పిల్లలు వచ్చారు అంతే. ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా పెద్దగా అయిపోతున్నారు పిల్లలు. ఇంకా ఏంటంటే కేక్ అనేది ఏదో ఫార్మాలిటీస్ కోసం కట్ చేస్తే తప్ప అంత ఇంట్రెస్ట్గా బర్త్డేస్ ఇంకా సెలబ్రేషన్స్ అయితే చేసుకోవడం తగ్గించేసింది మా భవ్య. సో అలా భవ్యది birthday celebrations అయిపోయాయి. ఇంకా ఎలాగో వచ్చామో కొంతమందే ఉన్నారు కదా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ పెట్టాము. సో ఏముంటుందండి, వెజిటేబుల్ బిర్యానీ, దానికి కర్రీస్, రోటీ, ఇంకా ఇదే రొటీన్. బర్త్డేస్ అంటే ఇంక ఇవే ఉంటాయి, ఏముంటాయి చెప్పండి. సో నేను మా హస్బెండ్ కూడా కేక్ అయితే పెట్టేశామన్నమాట. అసలు వీడియో తీయద్దు నాకు, వీడియో నువ్వు పెట్టద్దు అని చెప్పింది. కాకపోతే ఏదో జస్ట్ అలా గుర్తుండిపోతాయని నాకు ఇష్టం అండి అలా వీడియోస్ తీయడము. కానీ దానికేమో చెప్తే వినదనమాట. సో ఇలా మా భవ్య బర్త్డేని వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లెలు వాళ్ళందరూ కలిసి మంచిగా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నారు. మీకు చెప్పాను కదా జూడియోలో కొన్న మా డ్రెస్ అని, అదేనండి. సో ఇలా కేక్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసిన తర్వాత కేక్ తిని కొంచెం సేపు తర్వాత డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తారు. సో వాడు అదే మా తమ్ముడు కొడుకు పెద్దాడు, మా జాను మా తోడు కోడలు అనమాట. సో వీడు చిన్నోడండి, వీడికి ఫుల్ ఫీవర్, అసలు ఫీవర్ అనేది తగ్గట్లేదు, మరి ఎందుకో ఏంటో. కేక్ ఇస్తుంటే వాళ్ళ మమ్మీకి కావాలంట, వాళ్ళ అమ్మ రాలేదు, మా అమ్మకి ఇవ్వండి ఫస్ట్ కేకు, ఇంటికి తీసుకెళ్తా అంటున్నాడు. వాడికి వాళ్ళ అమ్మ మీద ప్రేమ చూడండి ఎట్లా. సో ఇదండి వెజిటేబుల్ బిర్యానీ, దాంట్లోకి రైతా కర్రీ అండ్ రోటీస్ తీసుకొచ్చామన్నమాట.
సో ఇలా అందరం కలిసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. చేసేసి తొందరగానే నైన్ థర్టీ టెన్ కల్లా కంప్లీట్ అయిపోయింది. నేను వీడియో తీస్తున్నానని చెప్పి భవి చూడండి ఎలా ఫేస్ తిప్పేస్తుందో. మా జానీకి అయితే భయం లేదండి, అలాగే ఉండాలి పిల్లలు ధైర్యంగా. సో అదండి మా భవ్య birthday విశేషాలు. Please like, share, subscribe my channel friends. I love you. Please first time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. డిన్నర్ అయిన తర్వాత అందరు కూర్చొని ఎలా సెల్ చూస్తున్నారో చూడండి. ఈ కాలంలో పిల్లలకి సెల్ పిచ్చి బాగా ఎక్కువైందండి. సెల్ దొరికితే చాలు వదలరు. మా తోడికోడలు వచ్చింది, చాయ్ తాగాలనిపిస్తుంది అని చెప్పి నాకు కూడా చాయ్ పెట్టుకొని చాయ్ తాగుతున్నాం అనమాట. ఇది బిఫోర్ డిన్నర్లేండి, ఆఫ్టర్ కాదు. సో అలా అందరం కలిసి కంప్లీట్ చేసేసాం birthday celebrations అయితే.